రైతులకి మాకు ఫుల్ పవర్ కట్ ఉంది, ఇది మాత్రం ఖచ్చితంగా ఉంది. లాస్ట్ టైం నేను ఇంటికి వెళ్ళినప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దామంటే అసలు full power cut. My god. T R S ఉన్నప్పుడు అంత పవర్ కట్ ఉండేది కాదు.
ఇట్లా లేదు, మీకు twenty four hours current run అవుతుంది.
ఆ, చాలా బాగుంది. కానీ కాంగ్రెస్ కరెంట్ ఒకటి బెటర్ చేస్తే బెటర్.
ఖమ్మం. అంటే మీరు ఏం చేస్తుంటారు?
జాబ్.
జాబ్ చేస్తుంటారా? అంటే స- సరే, మీకు జనరల్గా చెప్పండి, తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత యూత్కి బాగుందంటారా?
I don't see any difference.
Difference ఏం లేదా?
అలానే ఉంది, ఏం లేదు. ఏమో చూడాలి ఇంకా ముందు.
చూడాలంటారా? అంటే విత్ కంపేర్ విత్ కేసీఆర్ ఎట్లా ఉంది?
I didn't get any difference, but రైతులకి మాకు ఫుల్ పవర్ కట్ ఉంది, ఇది మాత్రం ఖచ్చితంగా ఉంది. లాస్ట్ టైం నేను ఇంటికి వెళ్ళినప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దామంటే అసలు full power cut. My god. T R S ఉన్నప్పుడు అంత పవర్ కట్ ఉండేది కాదు.
ఇట్లా లేదు, మీకు twenty four hours current run అవుతుంది.
ఆ, చాలా బాగుంది. కానీ కాంగ్రెస్ కరెంట్ ఒకటి బెటర్ చేస్తే బెటర్.
కాంగ్రెస్
ఫ్రీ బస్ అది ఏమంత అనిపించట్లేదు.
అనిపించట్లేదా? అంటే యూజ్ లేదనుకుంటున్నారా? దానివల్ల ఎట్లా, ఏ రకంగా అనిపించింది?
అంటే డబ్బులు లేని వాళ్ళకి యూజే, ఊరికే టైం పాస్ చేసే వాళ్ళకి మాత్రం.
హోల్ స్టేట్ మొత్తం చేసేది లేకుండే అంటారు.
ఉమ్, అవును.
పర్టికులర్ ఒక కేటగిరీకి ఫ్రీ ఇస్తే బాగుంటుండే.
అలా అని కూడా కాదు, అవసరం ఉన్న వాళ్ళు వెళ్తే బాగుంటుంది.
ఓకే, అంటే డబ్బులు ఫ్రీ అని చెప్పేసి ఎక్కడ పడితే అందరూ ఎక్కేస్తున్నారు. Okay okay, thank you. సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నాను మల్కాజ్గిరిలో?
ఇక మల్కాజిగిరిలో అయితే టీఆర్ఎస్ అనుకున్నా. ఇక ఈ మళ్ళీ ఇది వచ్చింది కదా, ఏమన్నా కాంగ్రెస్, ఈ రెండిట్లో ఏదైనా అన్న.
టీఆర్ఎస్ అనుకున్నారా? రెండింటిలో లేదని అట్లా ఎందుకు? అంటే ఇది చిన్న ముచ్చట కాదు కానీ ఎంపీ ఎలక్షన్లు అన్నా ఓటు అన్నా కూడా.
అంటే ఈ అంటే ఈ ఇక ఇక ఏ- ఈ దీనికే ఇస్తాను, టీఆర్ఎస్కి. దీనికే ఇస్తా, అది కాంగ్రెస్కే ఇస్తా, కాంగ్రెస్కి ఇస్తా.
టీఆర్ఎస్కి వేస్తావా, కాంగ్రెస్కి వేస్తావా? కన్ఫ్యూజన్ లేదు కదా?
లే, కన్ఫ్యూజన్ లేదు, కాంగ్రెస్ కరెక్టే, కాంగ్రెస్కే.
క్లారిటీ ఉందా? కాంగ్రెస్కే. కాంగ్రెస్ నుంచి అభ్యర్థి ఎవరు ఉన్నారో తెలుసా మల్కాజ్గిరిలో?
ఏమో తెలియదు అన్న, మనకు అంత ఐడియా లేదు.
అంటే ఎవరైనా ఉండాలి, కాంగ్రెస్కి వేస్తావా?
ఆ, కాంగ్రెస్కి ఇస్తాను మంచి.
అంతేనా? తెలంగాణలో టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు కాంగ్రెస్ పాలన?
యావరేజ్.
యావరేజా? అంటే ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టారు కదా,
ఒక్కటి కూడా చక్కగా కాలేదు కదా.
ఒక కూడా చక్కగా కాలేదంటారా? అంటే ఇప్పుడు ఎలక్షన్స్ తర్వాత చేస్తాము అని అంటున్నారు, ఎన్నికల కోడ్ వచ్చింది, దాని ద్వారా చేయలేకపోతున్నాం, ఆగస్ట్ పదిహేను కల్లా కంప్లీట్ అయితే అన్నారు.
ఆ రోజు నైన్కే చేస్తా అన్నారు.
ఆ రోజు నైన్ కే చేస్తాను, ఇప్పుడు ఇంకోటి చెప్తున్నాను సో
ఎలక్షన్ తర్వాత ఇంకోటి ఏదో ఒకటి ఉంటుంది, దానికి పట్టుకొని తిరుగుతారు ఇక.
మళ్ళీ అప్పుడు ఇంకొక రీజన్ చెప్తాను. మీకు నమ్మకం లేదా చేస్తారని?
సెవెంటీ పర్సెంట్ అయితే లేదు.
సెవెంటీ పర్సెంట్. సరే, ఫైనల్ ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటారు? ఎవరికి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సెంట్రల్లో?
చూడాలి.
మీ అంటే మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి మాకు.
ఇక మనదైతే టీఆర్ఎస్ అనుకుంటున్నాం, బీఆర్ఎస్
టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎవరు ఉంటారా? అంటే కేసీఆర్ పాలన బాగుండేనా అప్పుడు? యువకుల పైన చాలా వ్యతిరేకత ఉండే కదా, యువకులలోనే కేసీఆర్ పైన ఉద్యోగాలు ఇవ్వలేదని ఇంకో రకంగా ఇంకో రకంగా.
నైంటీ పర్సెంట్ అది అనుకుంటారు అంతే.
వాస్తవం కాదంటారా?
చదువు చదువుకుంటే కొట్టుకుంటే ఎవరేం ఆపలేరు కదా.
అంతే అంటారా?
వాళ్ళు రాలేదంటే వాళ్ళు చదువుకోలేదు, చదవలేరు కాబట్టి రాలేరు అంతే.
Okay, thank you. Congress T R S
అంటే లాస్ట్ సారి కాంగ్రెస్ ఉన్నది, రేవంత్ అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, అంతేం లేదు డెవలప్మెంట్.
Komatireddy Venkatareddy ఉన్నారు. అవును, అంత డెవలప్ ఏం లేదు.
దానికి ముందు బూర నర్సయ్య గౌడే ఉంటుండే, ఆ, అప్పుడు ఆ- ఆ పార్టీ ఉంటుండే.
ఆయన అప్పుడు బీఆర్ఎస్ నుంచి ఉన్నాడు. అంటే ఇప్పుడు క్యాండిడేట్కి వేయట్లేదు, మీరు పార్టీకి వేస్తున్నారు అంతేనా?
లే క్యాండిడేట్కి వేద్దాం అనుకుంటు
మరి బూర నర్సయ్య అప్పుడు బీఆర్ఎస్ నుంచి ఉన్నాడు కదా,
అప్పుడు దా ఆ పరిస్థితి నాకు తెలియదు ఇప్పుడు. కానీ ఆ, కాంగ్రెస్ అయితే ఆ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చేయలేదు, ఆ, ఏం చేయలేదు.
ఏం చేయలేదు.
ఎమ్మెల్యే వస్తుంటే ఏమైనా చేద్దేమో కానీ ఎంపీ ఉంటే ఏం చేయలేదు మరి. అంతే అంతే.
సో బూర నర్సయ్యకి వేస్తే బాగుంటుంది. Okay, thank you.
అభివృద్ధి చేసింది కేసీఆర్
కేసీఆర్ చేసిందంటారా? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, బాగుంది బాగాలేదంటారా బాగుందంటారా కాంగ్రెస్ పాలన
చేస్ ఇది కూడా బాగానే ఉంది, కాకపోతే టైం ఇస్తే వాళ్ళు కూడా చేస్తారని
అనుకుంటున్నారు? సో అంటే వీళ్ళకి కూడా కొంచెం టైం ఇవ్వాలి, తొందరపడద్దు అంటారు. అంటే రేవంత్ రెడ్డి బాగానే చేస్తాడా?
చేస్తారు.
కొన్ని గ్యారెంటీలు ఇచ్చారు కదా, ఆరు గ్యారెంటీలు అని, అవన్నీ పూర్తి అవ్వలేదు కదా.
పూర్తి అవ్వలేదు, కాకపోతే కొంత టైం పడుతుంది ఆయనకు తీసుకోవడానికి. టైం పడి మెల్లిమెల్లిగా ఇస్తాడు.
మెల్లమెల్లగా అన్ని చేస్తారంటాడు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, బాగానే ఉందన్నారు, కేసీఆర్ బాగానే చేసినారు. మరి కేంద్రంలో ఎవరుంటే బాగుంటుంది?
మోడీ వస్తే బాగుంటుంది అయోధ్య,
మోడీ వస్తే బాగుంటుందా? రాష్ట్రంలో ఎవరున్నా కూడా సెంట్రల్లో మోడీ ఉండాలా?
ఎందుకంటే అయోధ్య చేస్తాడు. తర్వాత నెక్స్ట్ రేపు మా మధుర కూడా చేయాలని ఆలోచన.
ఓకే, సో మోడీ ఉండాలా సెంట్రల్లో. Okay, thank you. ఎట్లా ఉంది తెలంగాణలో కాంగ్రెస్ పాలన?
బానే ఉందండి.
బాగుందా?
నచ్చిందండి.
టీఆర్ఎస్ కంటే బాగుందా?
టీఆర్ఎస్ కన్నా కొద్దిగా తక్కువనే ఉంది.
తక్కువనే ఉంది, కొంచెం తక్కువనే ఉంది.
కొద్దిగా తక్కువ. అవునండి.
మరి ఆరు గ్యారంటీలు వీళ్ళు చేస్తారని నమ్ముతున్నారా?
ఆ! నమ్ముతున్నానండి.
నమ్ముతున్నారా?
చేస్తారు.
చేసే అవకా అంటే ఫ్యూచర్లో చేసే అవకాశం ఉంటుందా?
చేస్తారండి ఎగ్జాక్ట్‌లీ.
చేస్తారంటారా? సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎవరు వస్తే బాగుంటుంది మరి సెంట్రల్లో?
అవునండి. సెంట్రల్‌లో కాంగ్రెసే రావాలండి.
సెంట్రల్లో కూడా కాంగ్రెస్ రావాలి. ఎందుకు కాంగ్రెసే ఎందుకు
అంటే కాంగ్రెస్ వాళ్ళు బా చేస్తారనేసి నమ్మకం ఉంది కొద్దిగా.
నమ్మకం ఉంది?
అవును.
బీజేపీల మీద లేదా?
బీజేపీ ఉంది గానీ, వాళ్ళంతగా పట్టించుకోవడం లేదు.
పట్టించుకోవడం లేదు. అంటే ఎవరిని పట్టించుకోవడం లేదు?
అంటే మనల్ని మన తెలంగాణని.
తెలంగాణను పట్టించుకోవడం లేదంటారు.
అవునండి.
ఓకే, అంటే తెలంగాణకు కొంచెం ద్రోహం చేస్తుందా బీజేపీ?
చేస్తుందండి కొద్దిగా.
చేస్తుందా?
కొద్దిగా. అంటే ద్రోహం అని కాదండి. కాకపోతే కేర్‌లెస్‌గా ఉంది కొద్దిగా. కేర్‌ఫుల్‌గా లేదు మొత్తానికి.
మరి టీఆర్ఎస్ వస్తే బాగుంటుందా ఇంకా పోనీ సెంట్రల్లో?
సెంట్రల్‌లో టీఆర్ఎస్ కేసీఆర్ చెప్తున్నాడు గానీ అంత అమలు చేయడం లేదు. కేటీఆరే మొత్తం చేయాల్సి వస్తుంది. ఆహ్, హరీష్ రావు కూడా అంతగా మరి కే కేర్‌ఫుల్‌గా లేడు.
ఏం లేదు.
అంత కేర్‌ఫుల్ తీసుకోవడం లేదు కాబట్టి కాంగ్రెస్ వస్తే కొద్దిగా రేవంత్ రెడ్డి కొద్దిగా ఎక్కువ కేర్‌ఫుల్‌గా ఉన్నాడు.
సో కాంగ్రెస్ రావాలా?
అందరిని అందరి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు తన యొక్క స్పీచ్‌తో.
ఓకే ఓకే,
స్పీచ్ తన యొక్క ఉప తన యొక్క ఆహ్, వ్యక్తి వ్యక్తిగ వ్యక్తిత్వంతో కానీ ఆహ్, వ్యక్తిగతంగా బాగున్నాడు అతను.
మాట్లాడే విధానం, వే ఆఫ్ టాకింగ్ బాగుందంటారు. ఓకే.
అవునండి.